హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేమందరము మా ఇంటి దగ్గర ఉన్న రేవులింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అంటే శివాలయం అండి. వైజాగ్ నుంచి మా వియ్యంకుడు వియ్యపురాలు వాళ్ళు వచ్చారు ఈరోజు. అలాగే మా సత్యతక్క, మా బావగారు వెంకట్రావు బావగారు, మేము అందరం కలిసి గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మాయికి ముహూర్తాలు పెట్టడానికి వెళ్ళామండి. మా అమ్మాయి నీలిమకి, సంతోష్ కుమార్ గారికి ముహూర్తాలు పెట్టించడానికి వెళ్ళాము. ఈ గుడి అయితే చాలా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనం అనుకున్న ఏదైనా సరే జరుగుతుంది అని చెప్పి శివాలయానికి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు మేము కూడా. అలాగే ఇక్కడ పంతులు గారు చాలా బాగా జాతకాలు అవి చెప్తారండి. జాతకాలు చెప్తారు, ముహూర్తాలు కూడా చాలా బాగా పెడతారు ఫ్రెండ్స్. అందరికీ కూడా చాలా గట్టి నమ్మకం అండి, ఇక్కడ ఆయన పెడితే ఏదైనా సరే చాలా చక్కగా జరుగుతుందని చెప్పి ఎంతోసేపు చూసి చాలా చక్కటి ముహూర్తం పెట్టారు ఫ్రెండ్స్. చాలాసేపు చూసారండి పంచాంగం అదిని. ఏదో వెళ్ళామా పెట్టామా అన్నట్టు కాకుండా చాలా చక్కగా పెట్టారు ఫ్రెండ్స్. అయితే అదంతా కూడా ఎందుకు ఇవి మాటలు అవి పెట్టలేదంటే, నేను ఇంకా మ్యారేజ్ ఎప్పుడు ఏంటి అన్నది మీకు త్వరలో చెప్తాను ఫ్రెండ్స్. అందుకనే నేను అవి ఏమీ పెట్టలేదు. ఆ డేట్ మీకు సస్పెన్స్గా చెప్దామని చెప్పి ఆ డేట్ అది మీకు వినకుండా అందుకనే నేను వీడియో మాట్లాడేశాను ఫ్రెండ్స్. అయితే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ పంతులు గారైతే ఎవరైనా మన పేరు బలాన్ని బట్టి చక్కగా మనం రాసి నక్షత్రం అన్నీ రాసిస్తే మన జాతకం కూడా చాలా చక్కగా చెప్తారండి. ఎవరైనా జాతకం చెప్పించుకోవాలన్నా ముహూర్తం పెట్టించుకోవాలన్నా చక్కగా ఈ గుళ్ళో పెట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, మేమైతే సాయంత్రం 4 ఆ టైంకి వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే 4 గంటల వరకు కూడా బాగోలేదు ఈరోజు వర్జ్యం అని చెప్పి 4 దాటిన తర్వాత పెట్టించుకోవడానికి వెళ్ళాము. ఇంకా అలా సరదాగా కూర్చొని ఆ శివన్నారాయణ దయ వల్ల చక్కగా ఈ పెళ్ళి మీ అందరి ఆశీస్సులతో, ఆ దేవుళ్ళందరి ఆశీస్సులతో, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో చాలా చక్కగా జరిగిపోవాలని కోరుకుంటున్నాను. అది కూడా నాకెంతో ఇష్టమైన, మాకు ఎంతో ఇష్టమైన అంటే సోమవారం ఆ శివుడికి ఇష్టమైన రోజే కూడా ఈ ముహూర్తం పెట్టే గడియలు రావడం నేనైతే చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. సోమవారం వచ్చిందనగానే ఈరోజు చాలా మంచిదమ్మా అంటే, నిన్న ఆదివారం దశమి శ్రీరామనవమి అయిందండి, ఈరోజు దశమి, అది కూడా సోమవారం చాలా మంచి రోజు అని చెప్పి చెప్పారు. దాని గురించి అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మా ఇంటి దగ్గర గుళ్ళోనైతేనండి మొత్తం ఈ గుళ్ళో నేను చాలాసార్లు పెట్టాను. అన్ని గుళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క దేవుడు ఉన్నారండి. అంటే సాయిబాబా, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అన్నీ ఉన్నారు ఫ్రెండ్స్. శివుడికంట ఫ్రెండ్స్ మనం కనీసం చిటికెడు విభూదైనా ఒక చెంబుడు నీళ్ళైనా సరే పోసినా సరే ఆయన బోళాశంకరుడు అంటండి. చిన్నదానికి కూడా తృప్తి పడిపోతూ ఉంటారు. మనకి కోరిన కోరికలు తీరుతాయి అంటూ ఉంటారు ఫ్రెండ్స్. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అన్నట్టు ఆ శివయ్య దయ వల్ల ఆ శివయ్య గుళ్ళో చక్కగా ఈరోజు ముహూర్తాలు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ పెళ్ళి కూడా చక్కగా చాలా ఆనందంగా హ్యాపీగా జరిగిపోవాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని, మరొక్కసారి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చక్కటి దీవెనలు ఇవ్వాలని నా బంధుమిత్రుల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ రేవులింగేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్, శివుడిది. అయితే ఆ లింగం మీద మనం అంటే రేవులింగేశ్వర స్వామి అంటే ఆయనకి వాటర్ అండి.
చక్కగా సోమవారం కానీ ఏ రోజైనా సరే మనం అక్కడ వాటర్ కూడా పెడతారు ఫ్రెండ్స్ పక్కనే, అది వేస్తే చాలా మంచిదండి. ఒక 3 చెంబులు కానీ ఎంతో కొంత వాటర్ పోసి మన మనసులో అనుకున్న కోరిక కోరుకొని వస్తే చాలా చక్కగా జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు ఉన్నారు ఫ్రెండ్స్ ఈ గుళ్ళోని. మేము ఆ విషయంలో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాము. అలాగే చక్కగా వాళ్ళిద్దరికీ పేరు బలం అవన్నీ చూసి జాతకం చూసి పెళ్లి ముహూర్తం పెట్టిన తర్వాత అలాగే ఆ శివుడి గుళ్ళో చక్కగా పూజ చేసి మా చేతికి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇద్దరికి మార్పించారండి తాంబూలంలో అది పెట్టి. మనం ఆ శివుడి దగ్గర పూజ చేసేటప్పుడు కూడా చాలా చాలా ఆనందంగా అనిపించింది ఫ్రెండ్స్. ఆయనే దగ్గరుండి ఇద్దరికి ముహూర్తం ముడిపెట్టి పంపించినంత హ్యాపీగా మేమైతే వాళ్ళు కానీ మేము కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఫ్రెండ్స్. వాళ్ళు ఉదయం నుంచి వస్తారని తెలిసిన దగ్గర నుంచి చాలా సంతోషపడ్డామండి. అలాగే వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా సాయంత్రం అయితే చల్లబడిన తర్వాతే కదా ఫ్రెండ్స్, ఎవరైనా సరే మనం 4 దాటిన తర్వాత అలా పెట్టుకుంటారండి ముహూర్తాలు అవిని. అందుకని ఈ టైంలో చల్లబడిన తర్వాత మంచిదని చెప్పారు పంతులు గారు. ఇంకా ఆయన ఇచ్చిన టైం ప్రకారం మేము వచ్చామండి. ఈరోజైతే సోమవారం కదా ఫ్రెండ్స్, చక్కటి అలంకారం చేశారండి. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అని అనుకోండి. మనం గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా అంటానండి, ఆయనకు కావలసినది ఓం నమః శివాయ అని ఒక్క 3 సార్లు ఒక 5 సార్లు మీ మనసులో ఉన్న ఏదైనా కోరిక కోరుకొని చక్కగా అనుకోండి ఫ్రెండ్స్. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆయనకి కావలసిన మంత్రం ఓం నమః శివాయ. ఇదిగోండి, అయితే మేము అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, స్వీట్స్ అవన్నీ తీసుకెళ్ళాము. అయితే మా లగ్న పత్రిక ఏమో ఆ పళ్ళెంలో పెట్టి అటు అన్నయ్య గారు వాళ్ళకి, వదిన గారు వాళ్ళకి ఇచ్చారు. తర్వాత వాళ్ళతోటి మాకు కూడా అదే అలాగే లగ్న పత్రిక మాది వాళ్ళు మాకు అందజేశారు. ఇంక ఇదంతా అందజేసిన తర్వాత మేమంతా ఇంకా సరదాగా మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి, ఎందుకంటే టైం అయిపోతుంది ఫ్రెండ్స్, వైజాగ్ నుంచి కదా, వైజాగ్ నుంచి వచ్చారు కదా, మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి. కానీ చాలా త్వర త్వరగానే అయిపోయిందండి, ట్రైన్ టైం అయిపోతుంది, మేము చాలా టెన్షన్ పడిపోయాము. అలాగే ఆ స్వీట్ అది పెట్టారు, అన్నయ్య గారేమో ఈయనకి పెట్టారు వాళ్ళ బావగారికి, మా వదిన గారేమో నాకు పెట్టారు. అలా పెట్టిన తర్వాత పంతులు గారు అయితే మధ్య మధ్యలో జోకులు కూడా వేశారండి. చాలా సరదాగా నవ్వుతూ హ్యాపీగా చేసుకున్నాం ఈరోజైతే ఇదంతాను. తర్వాత మళ్ళీ వాళ్ళని ఇటు రమ్మని, మమ్మల్ని ఇటు వెళ్ళమని, ఏదైనా మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, ఎడం పక్కనే మనం ఉండాలి, భార్య భర్తకి ఎడం పక్కనే ఉండాలి అని చెప్పి. ఎందుకంటే భర్తకు భార్య గుండె లాంటిదండి, గుండె ఎటువైపు ఉంటుందో అటు మనం ఉండాలి. వాళ్ళకి ఆ గుండె మనమండి, వాళ్ళకి ఆ ధైర్యం కానీ ఏదైనా కానీ మనమే ఫ్రెండ్స్. మనకి మన భర్తకు ధైర్యం, భార్యకి భర్త ధైర్యం అండి. ఇదిగోండి, అలాగే మేము కూడా వాళ్ళ చేతుల మీదుగా అది లగ్నపత్రిక అది తీసుకున్నాము. తీసుకున్న తర్వాత స్వీట్ అది పెట్టాము. ఇక నుంచి అయితే ఇంకెన్నో రోజులు లేదు ఫ్రెండ్స్, ఇంకా హడావుడి మొదలండి. మీకైతే ప్రతి వీడియో కూడా ఇక నుంచి చక్కగా పెడుతుంటాను ఫ్రెండ్స్. ప్రతి వీడియో చూసి ఒక లైక్ కానీ కామెంట్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి.
అలాగే నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను అలాగే మొన్న నేను ఒకసారి ఫతేబాద్ వెళ్ళానండి. మొన్న ఒక పని మీద. అక్కడ ఒక సబ్స్క్రైబర్స్ నన్ను చూసి చాలా హ్యాపీగా చెప్పారండి, మీ వీడియోస్ బాగుంటాయని. Bye friends.